పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో రెబల్ స్టార్ ప్రభాస్ కనిపిస్తే ఎలా ఉంటుంది? అలాంటిది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజాస్ గంభీర్లో జరగబోతుందా? నిజంగా ఇందులో రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తే ఈ పాటికే ఇది పెద్ద సెన్సేషన్ అయి ఉండేది. కానీ మరో మూడు రోజుల్లో రాబోయే సినిమాలో ప్రభాస్ కనిపిస్తాడంటేనే ప్రాక్టికల్ గా నిజం కాదనిపిస్తుంది. కానీ ఇదే జరిగే అవకాశాలు ఉన్నాయి. అదే పవర్ఫుల్ సర్ప్రైజ్ గా కనిపిస్తోంది. కారణం ఓజీ మూవీకి సాహో సినిమాతో ఉన్న కనెక్షనే. ఓ రకంగా సాహోకి ప్రీక్వెల్ తీస్తే అందులో ఓజీ కనెక్షన్ పెట్టొచ్చు. కానీ సాహోనే సరిగా ఆడలేదు, అందుకే ప్రీక్వెల్ కి ఛాన్స్ లేదు. అంత మాత్రానికే సాహోని తక్కువ చేయాల్సిన పని లేదు. అదే విషయం ఓజీ రిలీజ్ అయ్యాక అర్థమవుతుందనేది దర్శకుడు సుజిత్ నమ్మకం. అంతగా ఓజీలో సాహోతో ఉన్న కనెక్షన్ ఏంటి? నిజంగా ప్రభాస్ పవన్ పక్కన కనిపిస్తాడా? Have a look.
Power star Pawan Kalyan movie O G pan India cinema అనుకున్నారు. నిజంగానే సాహోతో పాన్ ఇండియా లెవెల్లో సుజిత్ అప్పట్లో దుమ్ము దులిపాడు. కాబట్టి ఓజీ కూడా పాన్ ఇండియా మూవీనే అన్నారు. ముంబై కనెక్షన్ ఉంది కాబట్టి ఈజీగా నార్త్ ఇండియాను రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకు తగ్గట్టే మరాఠా రైట్స్, బెంగాలీ రైట్స్ భారీ మొత్తానికి సేల్ అయ్యాయి అన్నారు. అంతవరకు బానే ఉంది. కానీ ఓజీ మూవీ ట్రైలర్ తెలుగులోనే వచ్చింది. అంటే తమిళ్, హిందీలో ఈ సినిమా రాదా? అసలే అక్కడ ప్రమోషన్ ఏమాత్రం చేయట్లేదు. కానీ ఈ సినిమా తెలుగు మూవీ అన్న సంగతి మర్చిపోయి అక్కడి జనం కూడా ఎదురు చూసే పరిస్థితులున్నాయి. అవే చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. అలాంటిది హిందీ, తమిళ్ వర్షన్ ట్రైలర్ రాకపోవటం పెద్ద వింతే. ఆ లెక్కన ఇది అర్జున్ రెడ్డిలానే తెలుగులోనే రిలీజ్ అయి మిగతా భాషల్లో ట్రెండ్ సెట్ చేస్తుందా? ఎందుకంటే అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు తెలుగులో మాత్రమే వచ్చింది. హీరో అయిన రౌడీ స్టార్ విజయ్కి అప్పట్లో అంత క్రేజు, ఇమేజు లేదు. కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో ఏం ప్లాన్ చేయలేదు. సందీప్ రెడ్డి కూడా కొత్త దర్శకుడు అవటం ఓ కారణమే. ఏది ఏమైనా అర్జున్ రెడ్డి తెలుగులోనే వచ్చినా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ, మరాఠీ, బెంగాలీ, అంతెందుకు పంజాబీలు కూడా చూసి ఇష్టపడ్డారు. అలానే ఓజీ మూవీ తెలుగులోనే రిలీజ్ అయి మిగతా భాషల్లో జనాలకు సబ్ టైటిల్స్తో దగ్గరవుతుందా? విచిత్రం ఏంటంటే ఇందులో రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఉన్నాడనే ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే ఇంత సెన్సేషనల్ అంశాన్ని ప్రచారానికి వాడుకోకుండా దాచటం మరీ సర్ప్రైజ్ అనుకోవాలా? ఎందుకంటే rebel star Prabhas pan India king. అలాంటి తను ఇందులో ఉంటే నార్త్లో రీచ్ వేరే లెవెల్లో ఉంటుంది. అయితే సాహో తీసిన సుజితే మళ్ళీ ఓజీని తీశాడు. కాబట్టి ఓజీకి సాహోకి సినిమాటిక్ యూనివర్స్ కనెక్షన్ ఉండే ఛాన్స్ ఉందని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఇక సాహోకి సీక్వెల్ కాదు కానీ ప్రీక్వెల్ తీస్తే దానికి ఓజీకి కనెక్షన్ ఉండేలా సీన్లు, సిచ్యువేషన్స్ ఉంటాయట. మరి ప్రభాస్ కనిపిస్తాడో, మిరాయిలా వినిపిస్తాడో ఈ వీకెండ్ తేలబోతోంది.